ఇది తెచ్చుకున్నాము, చెరొకటి తాగినామని చెప్తావా నీ అక్క ఏం దొరికిన ఇంకా.
ఆ చెర్రొకటి తాగినాం, ఆయన ఎక్క దొరికినాం, ఆయన ఎక్క దొరికినాం.
సిగరెట్లు తాగుతా
ఆ దొరికినాం. ఏ ఇప్పుడే చెప్పు, ఏం నీతో ఏమైతుంది?
చూడరా. ఏం దుబార్
తాగుతాను వీడు.
ఏం మేమంతా తాగుడు పోతాం కానీ తిరగాడతాము, దెంగుతా తీసి చెంప కొట్టించే, దెంగుతా తీసి చెంప కొట్టించే.
ఏంది తెచ్చుకున్నారు? ఏం తాగినారు?
మేము తెచ్చుకోలే.
ఆ?
ఆహా, వాడే తెచ్చినాడు.
ఎవరు తెచ్చారు? ఎన్ని?
5 వాడొకటి నేను ఒకటి తాగినా.
5 సిగరెట్లు తెచ్చి ఎన్ని తాగినారు?
గుద్ద మూసుకో.
రే
ఏంది లేని పోనీ గుద్ద మూసుకో సరిపోయింది. నేను మటగారు చెప్పుమన్నాడా?
ఎన్ని తాగినారు?
నన్ను తాగలే, నా మాకు అట్లాంటి అలవాటే లేవున్నా, మా ఇంట వంట లేవున్నా నాకు.
ఏందిరా నువ్వు, నీ వయసు ఎక్కడా?
నాకు తెలీదు నా వాడే తాగుదాం అంటే ఇద్దరం వచ్చినాము నా. నాకు తెలీదు నా వాడే తాగుదాం అంటే ఇద్దరం వచ్చినాము నా. నేను ఒకటే తాగింది.
ఏంది తాగినాం మనము?
మా వాడిని చెడగొడతా నువ్వు. రా పోలే.
ఏ పూక్క నేను కాదురా చెడగొట్టింది. ఆ మళ్ళా నేను కూర్చొని ఆడ కూర్చొని ఉంటే రా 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 పిలుచుకొచ్చింది వాడు. అంటే రా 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 పిలుచుకొచ్చింది వాడు.
చూడరా రే, ఏంది రికార్డ్ ఇంత నువ్వు సిగరెట్లు తాగుతా నువ్వు అందరికి.
నువ్వు సెల్లు రికార్డ్ చేయకు, నో నీకు మర్యాద ఉన్నది, నో నీకు మర్యాద ఉన్నది, నో. ఎవరు నిజర్లే లౌడాలే, ఎవరు తాగలేనా? ఇంకో తాగినాం ఏదో క్షమించు, తాగినాం ఏదో క్షమించు, పెద్ద మనిషి చేసుకొని వదిలేనా.
ఏంది రే సన్న కట్టపుల్లలు తింటున్నాయి?
మెత్తగా ఉన్నాయి
అవి చాపిచ్చులేనా, నువ్వెందుకు ఎక్కిరి పట్టావు? అవి చాపిచ్చులేనా, నువ్వెందుకు ఎక్కిరి పట్టావు?
సాక్రీసా
ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకుంటా నాకు గుద్ద తెంగితివే, ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకుంటా నాకు గుద్ద తెంగితివే.
నన్ను
నా నీకెందుకు పోతాయి నా మానవు? నువ్వా నేనన్నా తాగిండేది?
అంతే.
తాగింది మేము, పోయేది మేము, వచ్చేది నీకేం మడ్డలా, వచ్చేది నీకేం మడ్డలా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చేసి రొట్టెగాడు సిగరెట్లు తాగుతా దొరికాడని చేసినాం. సో మీరు ఈ ప్రోమో కంటే చూడు పొంగ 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 ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంటుంది. మీరు ప్రోమో చూసింది ఒక ఎత్తు అయితే వీడియో ఎండ్ వరకు చూసేది ఒక ఎత్తు. దయచేసి అందరూ వీడియో ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. యాడ ఈడేనమ్మా?
ఈడే అన్న వాళ్ళ సందులో తాతన మెట్కల కింద.
రే రొట్టె, రే రే ఏం చేస్తారా మీరు?
ఏనా
ఏం చేస్తున్నావు?
ఏం చేయలేనా
ఏందిరా ఏందిరా ఏందల్లా పొగలేందిరా, సిగరెట్లు తాగుతారేందిరా అసలు?
నేనా? మేమెప్పుడు తాగినా సిగరెట్?
నువ్వు
సందులో వాసన వస్తుందని ఉదగడ్డిని ముట్టించాం, ఇది ఇప్పుడే అయిపోయింది.
ఏందిరా ఏందిరా అంత మానం పోతుందిరా సన్న ఇళ్ళ ఇళ్ళ ఏమన్నా నువ్వు ఎన్నోసారి అమ్మాయి చూడు, ఆ బాబు చెప్తారా మీరు ఇడతు?
ఒక 4 సార్లు మా బంకులో తీసుకుపోయినాడు.
మీ
అమెరికానంట వీడ్స్ తీసుకుంటే అమెరికానే కావాలంటున్నాడు.
ఏది సిగరెట్లా?
ఎన్నిసార్లు రా?
ఆ తాత గడవతాండాలే, ఆ తాత గడవతాండాలే.
ఏ తాతకు
బంగులో నాలుగు మాటలు దిప్పుడే ఇచ్చేసే ఈ సందులో వేత.
ఆ సందులో పోతుంటే ఈడ పోగ ఎందుకు వస్తుందిరా?
ఈడ ఏందా
పా మేమో చెప్తాం పా.
ఏంది నా మైనదలి? ఏందా నీకే ఏంటి చెప్తాను? నేను తాగి నువ్వు చూసినావేమన్నా?
ఊర్లో మానం పోతుందిరా.
రికార్డు దిగినా
ఊర్లో మానం పోతుంది. ఏంది ఎందుకు అట్లా తాగుతున్నావు? ఎందుకు తాగుతున్నావు? ఏం పోతుంది అది?
ఏమిన్నా నువ్వు?
ఏ ఏం దుబార్
తాగుతాను వీడు.
ఏం మేమంతా తాగుడు పోతాం కానీ తిరగాడతాము, దెంగుతా తీసి చెంప కొట్టించే, దెంగుతా తీసి చెంప కొట్టించే.
ఏందిరా?
అంటే నువ్వు తాగలే, మీ అమ్మతో వేసుకో తాగలని.
ఓ ఆ ముసిలా కొడుకు అని ఎక్కవాడు సిగరెట్లు తాగుతా నేను అన్నా.
వాసన వస్తాను చూడు.
అంటే నువ్వు తాగలే
నేనేంటి తాగుతున్నా?
సిగరెట్లు అయితే తాగలే.
తాగలే.
నువ్వు తాగేది నేను చూసినా.
ఎప్పుడు?
జోబీలు చూరా, జోబీలు చూపి,
నేను తాగలే బా. నేను ఎప్పుడు చూపించా?
జోబీలు చూపి. ఫస్ట్ ఏంది ఆ జోబీలో ఏంది పట్టుకో మళ్ళా.
ఏంది ఏంది నా
ఏంది రే సన్న కట్టెపుల్లలు తగులుతున్నాయి.
మెత్తగా ఉన్నాయి
అవి చాపిచ్చులేనా నువ్వెందుకు ఎక్కిరి పట్టావు? అవి చాపిచ్చులేనా నువ్వెందుకు ఎక్కిరి పట్టావు?
చాకు పీసులా బయటిది
చూపి.
బలపాలు చాపిచ్చులేనా?
చూపిరా.
బల్పాలు చాపిట్లు మెత్తగా ఉంటాయా?
ఏందిరా నువ్వు, నీ వయసు ఎక్కడా?
నాకు తెలీదు నా వాడే తాగుదాం అంటే ఇద్దరం వచ్చినాము నా. నాకు తెలీదు నా వాడే తాగుదాం అంటే ఇద్దరం వచ్చినాము నా. నేను ఒకటే తాగింది, నేను ఒకటే తాగింది.
ఏంటి తాగినాం మనము?
రే నువ్వే కదా ఒకటి తాగమంటే తాగింది,
ఒకటేంది నా? ఒకటి లేదు రావడా లేదు, గుద్ద మూసుకోను.
ఒకటే నేను తాగింది.
రెండు చూపి ఫస్ట్, చూపి చూపి ఫస్ట్.
ఏం లేవులేనా? ఏంటి ఇబ్బందిరా?
నువ్వు చేతిలో చూపి చాకు పీసులు.
నువ్వే నీకెందుకు వచ్చిన బాధనా?
నువ్వు చాకు పీసులు లేకుంటే బాగుండా చెప్తానా, బాగుండా చెప్తానా.
నీకెందుకు వచ్చిన బాధనా? దారుడు ఏంటండి నీకెందుకునా?
నువ్వు చాకు పీసులు, ఈ చాకు పీసు దొంగ నా కొడక, ఈ చాకు పీసులా
ఆ తాతకి ఇచ్చాను లేనా? ఆ తాతకి ఇచ్చాను లేనా? ఆ తాత వాడి ముసలాడు ఇప్పుడే ఇటు వాయా.
కాదు, ఈ చాకు పీసులా మంద ఏమన్నా?
తాత ఇప్పుడు ఇచ్చాను నేను.
వీడు కథలు దెంగుతున్నాడు తాత. మా బంకులోనే నేను చూసిన. రెండు తాగలే మొన్న.
నీకు వ్యాపారం అవుతుంది కదమ్మా, నీకేమంత దూలా?
రే ఏందిరా నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నో, నువ్వు సెల్లు రికార్డ్ చేయకు. నో నో, నీకు మర్యాద ఉన్నది.
ఏంది రికార్డ్? అంటే నువ్వు సిగరెట్లు తాగుతా నువ్వు అందరికీ
నో, నీకు మర్యాద ఉన్నది. నో. ఎవరు బా నాకు అట్లా వీడియో చేపించావులే నా తోట బా.
నీ యాక్షన్ చెప్పు. రే ఎవరు తాగుతారా?
నాకేం తెలీదు నా. నేను ఆడున్నా కూర్చొని, ఆడ కూర్చొని ఉంటే రాన్నా ఆడికి పోదామన్నాడు.
యాడికి
ఆ మాట అన్నాడు. అనింటే సర్లే నువ్వు వచ్చినాం, నాకు ఒక సిగరెట్ ఇచ్చినాడు, వాడు ఒకటి తాగి చెరు ఒకటి తాగినాం. ఇంకా
ఏంది అది పద్ధతి రా?
ఏంటి తాగుతాను? ఏ ఏ
ఆ మంచి అబద్ధాలు చెప్తాడా చెప్పు.
ఈ మంచి
నీ గవ్వ గుద్దంగా నువ్వే కదా తెమ్మని చెప్పింది.
ఇక్కడ నువ్వు ఈ పక్కరా, ఇక్కడ
గుద్ద మూసుకో, నీ దుబ్బ
లేదు లేనా,
ఇక్కడ నువ్వు ఇక్కడ
గుద్దంగా నిన్ను నమ్మితే మడ్డలు పాలేనే.
కాదు, కూర్చో ఇట్రా నిలబడు.
ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకుంటా నా గుద్ద తెంగితివే. ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకుంటా నా గుద్ద తెంగితివే.
నున్నేది ఉన్నట్టు చెప్పు. ఎన్ని అయినా బాగా చెప్పండి, కరెక్ట్గా అవలే చేయకుండా. ఏం రా సైకిల్ చేసుకుంటున్నారు?
ఏం సైకిల్ చేసాం నా? ఏం సైకిల్ చేసినాం? నువ్వు ఏంది వాడుతున్నావు?
వాసన వస్తాను నిన్న వీడి కాడ.
ఏమి నన్ను
ఊపు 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 ఊపు.
విను కాలంటే చూడు.
వాని దగ్గర సిగరెట్. రే నువ్వు మరసనంగా ఒప్పుకుంటే బాగుంటుంది, లేకుంటే బాగుంటుంది చెప్తున్నా.
నువ్వేం చేయి తప్పు ఒప్పుకోవాలంటే ఎటు ఒప్పుకుంటాంనా?
నువ్వు తాగలేదా? ఏం రా మీరేం తాగలేరా సిగరెట్లు? నిజం చెప్పు. రే మణి, ఈ రోజుతో పోయేది కాదు.
ఒప్పుకోండి.
నువ్వు అడుగోమా అబ్బక్కబో.
నీ రక్తం ఒకటే పెద్ద రైలు పోతుంది ఏమన్నా?
చూడు ఇద్దరు కహానీలు మళ్ళీ కొట్టనీకి
ఈ రోజుతో పోయేది కాదు,
తిన్నా పోతుంది ఏమన్నా?
వాళ్ళిద్దరు.
ఈ రోజుతో పోయేది కాదు, ఈ రోజుతో పోయేది కాదు. నువ్వు అవి ఏం రా, ఏమి తప్పు చేసి ఈ రోజుతో పోయేది కాదు చెప్పురా మణి.
మేము 5 సిగరెట్లు తెచ్చుకున్నాం, చెరు ఒకటి తాగినాం, 3 ఉన్నాయి.
ఇది ఇది ఇప్పుడు చెప్పు, నేను వీడియో తీస్తా, బయట వాళ్ళ అమ్మ వాళ్ళ పంపించాలా?
రంగమ్మ కొట్లో తెచ్చుకున్నారా?
నాకు దమ్ముసుకోన్నా ఏంది నా? నాకు దమ్ముసుకోన్నా ఏంది నా?
సిగరెట్లు తాగుతా చెప్పు, ఎన్ని తెచ్చుకున్నావు?
బా, ఇంకోసారి తాగంలేనా?
సిగరెట్లు తాగుతావా?
నేను తాగలేనా?
మరి ఏ కాదు చెప్పు, ఏందిరా?
ఏరో తాతకి ఇచ్చాను నేనా? నా ఉన్నా, నువ్వు పుణ్యం కట్టుకుంటావు, తాగంలేనా?
ఇంకోసారి తాగుతావా సిగరెట్లు?
తాగం, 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 తాగం.
నువ్వు చెప్పురా, ఎన్ని తెచ్చుకున్నారు, ఎన్ని తాగినారు?
మేము తెచ్చుకోలే.
ఆ?
ఆహా.
ఎవరు తెచ్చారు?
వాడే తెచ్చినాడు.
ఎన్ని?
ఐదు.
ఐదు సిగరెట్లు తెచ్చి ఎన్ని తాగినారు?
వాడు ఒకటి, నేను ఒకటి తాగినా.
గుద్ద మూసుకో.
రే.
ఏంది లేని పోనీ గుద్ద మూసుకో అంటే సరిపోయింది. నేను మటగారు చెప్పమన్నాడా?
ఏం చెప్పమన్నారా? ఏం వాడి మీదకి పోతున్నావు?
ఏమంది లెక్క?
ఏం వాడి మీద పోతున్నావు?
ఏమి నన్ను దొబ్బుతున్నావు?
ఏం వాడి మీద పోతున్నావు? ఏం చెప్పు, ఏమి? ఏ సిగరెట్ ఆడికి రా, నిలబడు నిలబడు.
నువ్వు ఏంది వీడియో తీస్తున్నావు?
ఎన్ని తాగినారు చెప్పండి రా, మరసంగా చెప్పండి, ఎన్ని తాగినారు, ఏం కథ?
వాడు ఒకటి, నేను ఒకటి తాగినాం.
ఇదిరా.
గుద్ద మూసుకున్నా ఎప్పుడు తాగినాం మేము?
వాళ్ళ అమ్మకు చూపించాలి వీడియో, చెప్పు ఎన్ని తాగినారు?
నా మేము తాగలేనా? మాకు అట్లా అలవాటే లేవున్నా, మా ఇంట వంట లేవున్నా నాకు.
వద్దు, చెప్పు ఎన్ని తాగినారు చెప్పు.
చెప్పేసాంలే రొట్టెగా.
ఏ నువ్వు కళ్ళ సాగలు చేయొద్దు.
ఎవడు చేశాడు? ఎవడు చేశాడు? చూసుకో మాట్లాడు.
ఎన్ని తాగినారు చెప్పు బి.
ఐదు తెచ్చినాంనా. వాడు ఒకటి, నేను ఒకటి తాగినా. వాడు ఒకటి, నేను ఒకటి తాగినా. నీకాడ మూడు ఉన్నాయి. లేవు, మూడు ఉన్నాయి లేవా?
చూడండి ఫ్రెండ్, ఎందుకు తాగుతున్నారా ఆంటీ? మీ కొడుకు సిగరెట్ తాగుతుంటే రెడ్ హ్యాండెడ్ దొరికినాడు.
లైఫ్ స్పాయిల్ చేసుకుంటారు.
బా, నువ్వు పై పెద్ద పాటాడిందని పై పో దెంగే.
రే మా చూడండి ఆంటీ, ఐదు సిగరెట్లు అసలు ఏం బుద్ధిరా, ఈ చిల్లర బుద్ధులు స్టార్ట్ అయినాయి నీ కొడుక్కి. అసలు ఐదు సిగరెట్లలో మూడు సిగరెట్లు ఉన్నాయి, రెండు ఒక సిగరెట్ ఇస్తాను, ఒక ఎవరు అసలు తాగమని ప్రెజర్ చేసింది ఎవరు చెప్పు.
ప్రెజర్లే లౌడాలే, ఎవరు తాగలేనా? ఇంకో తాగినాం, ఏదో క్షమించు, తాగినాం, ఏదో క్షమించు. పెద్ద మనిషి చేసుకొని వదిలేనా.
సిగరెట్ ఎన్నిసార్లు, ఇది ఎన్నోసార్లు తాగడం?
ఫస్ట్ టైం నా.
ఫస్ట్ టైం అయితే అంత బాగా ముక్కలు కూడా ఇచ్చావుగా.
దగ్గునా.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు. నువ్వు ఫస్ట్ టైం తాగినా ఎన్నో నువ్వు రా సిగరెట్లు తాగి, సిగరెట్లు తాగి దొరుకుతా నువ్వు మళ్ళీ తిన్న చాక్ పీసులు ఏంటి రయ్యి?
ఎవడు నా ఓవరాక్షన్ చేసింది? నువ్వు నా ఓవరాక్షన్.
నువ్వు అనింది ఏమన్నావు?
నా ఇసిపెట్టునా, నా ఇసిపెట్టునా.
నువ్వు ఏమన్నావు? నువ్వు ఏమన్నావు? నువ్వు ఏమన్నావు చెప్పు.
నువ్వు.
నువ్వు ఏమన్నావు?
నేనేం అనలేనా?
చాక్ పీసులు అన్నావు లేదా?
అన్నేలేనా?
ఏమన్నావు తిన్నాను?
చాపీసులు అన్నే.
ఏంటి?
సిగరెట్లు.
తాగింది ఎవరు?
మేమే లేనా?
మీరు తాగి కాదురా ఇండ్ల సందున మాకు మానం పోతుంటే ఏం చేయాలరా నేను?
నా నీకెందుకు పోతాయి నా మానవు? నువ్వా నేనన్నా తాగిండేది?
రేపొద్దున దావుంటి పోతుంటే రొట్టెగాడి చిల్లర నా కొడుకు అంటారు.
నీకేమంత నొప్పి? నీకేమంత నొప్పి?
మీ అమ్మకు చెప్పు, చెప్పురా ఎన్ని తాగినారు?
నో, నీకేమంత నొప్పి అని అడిగినా.
ఎన్ని ఎన్ని చెప్పు, ఎన్ని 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 చేసినారు చెప్పు.
రే రొట్టెగా చెప్పేద్దాంలేరా, ఎందుకు
చెప్పండి, ఇంకేమేం తాగుతారు?
చెప్పు చెప్పు.
చెప్పేద్దాంలే.
మందు.
ఐదు తెచ్చుకున్నాము, చెరో ఒకటి తాగినామని చెప్తావా? నీ అక్క ఏం దొరికాను ఇంకా.
ఆ చెర్రొకటి తాగినాము, ఆయన ఎక్క దొరికినాం, ఆయన ఎక్క దొరికినాం.
సిగరెట్లు తాగుతా అంటే మీరు ఐదు తాగి ఒకటి దొరుకుతారా?
ఆ ఆ దొరికినాం. ఏ ఇప్పుడే చెప్పు, ఏం నీతో ఏమైతుంది?
చూడురా ఏం దుబారు మాటలు, ఏంది కథలు?
నువ్వు వీడియో చూపించావా?
ఉన్నిలే రొట్టెగా.
చూపించుకో.
అంటే నువ్వు తాగి దొరికింది కాకనా? ఎన్నోసారి ఇది?
నా నువ్వు పుణ్యం
ఇది ఎన్నోసారి?
కాదురా రొట్టెగా.
కట్టుకుంటావు.
ఏంది అట్టని మన కాడ సెల్లు ఏంది అట్టటి పోతాంటాయి.
మళ్ళీ ఇందాక ఎచ్చలు కూతలు కూర్చువి. ఎన్నోసార్లు ఎన్నోసార్లు తాగడం రే చెప్పు,
మా నాయన కాదు, మా బంగారు కాదు.
కాదురా రొట్టెగా, ఆడా
ఎన్నోసారి? రే బాగున్నా చెప్తున్నా, ఆ పిల్లలకు సిగరెట్లు తాగుతున్నా కేసు పెడతా. ఎన్నోసారి ఇది?
మేము అసలు సిగరెట్లే తాగలే.
ఆడా
అట్ట డైలాగులు ఓటమని నువ్వే చెప్పినావు, అట్ట డైలాగులు ఓటమని నువ్వే చెప్పినావు, చెప్పినావు లేదా సెల్లులో?
నేను ఎన్నిసార్లు? ఎన్నోసార్లు? ఎన్నోసార్లు?
రాణి తోపులో ఒకసారి తాగినాం, ఆడ పానపల్ల బస్ స్టాండ్లో ఒకసారి తాగినాం,
చూడు చూడు, రాణి తోపులు అంటే ఇప్పుడు రా రాణి తోపులు ఇంకా
బస్ స్టాండ్లో ఒకసారి తాగినాం,
నీకేమన్నా అంత మడ్డ నొప్పి?
అంటే
నీకేమంత నీకు ఒట్టాత్రం?
నువ్వు సిగరెట్ తాగినావు తాగినావు
ఒప్పుకో అంతే.
తాగింది మేము, పోయేది మేము, వచ్చేది నీకేం మడ్డలా, వచ్చేది నీకేం మడ్డలా
అంటే నాకు మానం పోదా రొట్టెగాడు మీ తమ్ముడు అంటే?
నీకు?
ఇది ఎన్నోసారి?
నువ్వు మర్యాద మాట్లాడు. దాన్నమ్మ నిన్న మన పొన్న
ఎన్నోసారి? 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 ఎన్నోసారి తాగడం?
ఏది నాను నువ్వు ఏడికి రా అంటే ఆడికి
ఎన్నోసారి తాగడం? ఇడికి రా, పోలీసు వాళ్ళకి చూపించాడు. ఎన్నోసారి? ఎన్నోసారి? వీళ్ళ అమ్మకి అందరు చూపించాలి. ఎన్నోసారి ఇది?
ఒక 20-30 సార్లు తాగింటాం ఇట మేము.
చూడు 20-30 సార్లు అంట.
నువ్వు గుద్దా ముసుకో, నువ్వు గుద్దా ముసుకో. నేను గుబ్బేది చెప్పేది అన్ని నా యాతు నా మడ్డ కుడిపించవే.
20. రే రొట్టె రా రా ఇట్రా, నువ్వు పోలీసు వాళ్ళకి చూపించా నేను సిగరెట్ తాగింది.
ఓ నా నీ పుణ్యం కట్టుకుంటావు, నా పుణ్యం కట్టుకుంటావు చూపియాకున్నా తాగంలేనా?
అదే అడిగి వచ్చి చెప్పింది. ఇప్పుడు ఏం మళ్ళీ నువ్వు తాగడం కరెక్టా? నేను ఎన్నిసార్లు ఇప్పుడు ఎన్నిసార్లు అయినా ఇప్పుడు ఎన్నోసారి ఇది?
ఇంకోసారి దొరికినప్పుడు అడుగునా. ఇదే తెలుగు.
మీ అమ్మకు చూపించా వీడు ఎత్తుకొని పోయి.
లెక్క లేదేమోలే, అన్ని సార్లు తాగినాడు.
అవి ఇవన్నీ తీసుకొని పోయి మీ అమ్మకు చూపించా, ఇవన్నీ మీ అమ్మకు చూపించా. రే మా వాడిని చెడగొడతా నువ్వు రా
రే పూక నీంగా చెడగొట్టింది. ఆ వాళ్ళ నేను కూర్చొని ఆడ కూర్చొని ఉంటే రా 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 పిలుచుకొచ్చింది వాడు, అంటే రా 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 పిలుచుకొచ్చింది వాడు.
చూడురా. రే రే.
తాగింది కాదు, వాడు
ఏ రొట్టె రొట్టె.